దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అట్టివాడు హృదయమున ఎహోవా మీద కోపించును ధనము గల వానికి స్నేహితులు అధికముగా ఉందురు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొను కూట సాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెదుకుదురు దాతకు అందరూ స్నేహితులే బీదవాడు తన చుట్టు ందరికీ అసహ్యుడు అట్టివానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడు వాడు బుద్ధి వాడు తన ప్రాణంనకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును కూట సాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగముల అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును రాజు కోపము సింహ గర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడకు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్య తోడి పోరు ఎడతెగ పడుచుండు బిందువులతో సమానము గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య యహోవా యొక్క దానము సోమరితనము గాఢ నిద్రలో పడవేయును సోమరివాడు పస్తుపడియుండును ఆజ్ఞను గైకొనువాడు తను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా నుండువాడు చచ్చును బీదలను కనికరించువాడు యహోవాకు అప్పించువాడు వాని ఉపకారం నకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చునని నీ కుమార్ని శిక్షింపు అయితే వాడు చావనని కోరవద్దు మహాకోపియగు వాడు దండన తప్పించుకునడు వాని తప్పించినను వాడు మరలా కోపించుచునే ఉండును నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన వినే ఉపదేశము అంగీకరించుము నరిని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును ఎహోవా యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిదుడే మేలు ఎహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండట జీవ సాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలో చెయ్యి ముంచినై గాని తన నోటికి దాని తిరిగి ఎత్తనైనా ఎత్తడు అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుతురు వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానావృద్ధి నొందుతురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నా కుమారుడా తెలివి పుట్టించు మాటలు నీవు మీరగూరితివా ఉపదేశము వినుట ఇక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి న్యాయము అపహసించును భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపునకు దెబ్బలను నియమింపబడినవి ఆమె